హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరందరి కోసం నేను ఈ చిన్న వీడియో అయితే చేయబోతున్నాను. ఇప్పటివరకు మన ఛానల్ని మీరందరూ మంచిగా చూసి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మరి ఇలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ వీడియో స్కిప్ చేయకుండా వ్యూ టైం అయితే మొత్తం వీడియో అయితే చూసేయండి. మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు వీడియోలలో అయితే మనకు ముందు భాగంలో ఇవి డాట్స్ ఎలా వేయాలి, షేప్ పట్టి ఎలా వేయాలి, ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేయాలి అనేది నేను చూపించాను. బ్యాక్ పార్ట్ కూడా అయితే మధ్యలో చిన్న చిన్న వీడియో షార్ట్స్ అయితే పెట్టేసినాను. మనము షోల్డర్ ఎలా జాయింట్ చేసుకోవాలి, hands లోతు ఎలా చేసుకోవాలి అనేది షార్ట్స్ అయితే చేసినాను. అయితే ఏంటంటే మీకు చాలా మందికి డౌట్ అంటే మనం hands వేసుకోవాలి, ఇది కొంచెం అటాచ్మెంట్ పెట్టిన తర్వాత ఎక్కువ తక్కువ అయితే నేను ఇప్పుడు కట్ చేసుకున్నా కదా, అలాగా ఎక్కువ తక్కువ అయినప్పుడు కట్ చేసుకోవాలి. చాలా మంది కొత్త వాళ్ళకైతే ఇది అర్థం కాదన్నట్టు, తెలియదు కూడా, ఎందుకంటే అది కట్ చేయాలన్నా వద్దా అని వాళ్ళకైతే తెలియదు. ఓకే, ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి మనం hands వేసుకోవడం. hands వేసుకుంటప్పుడు చాలా మందికి మనం హ్యాండ్ వేసే విధానంలో ఎలా వేయాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, మళ్ళీ హ్యాండ్ వేసేటప్పుడు రెండో కుట్టు అన్నా ఫస్ట్ కుట్టు అన్న వేసేటప్పటికి పైన క్లాత్ మనకు అతుక్కుంటుంది అన్నట్టు, ఊకే విప్పలేకపోవాలి, చాలా ఇబ్బంది పడుతుంటారు. అది కాకుండా మనం hands ఏది ఎక్కడిది ఎలా కనుక్కోవాలి అనేది మన వీడియో చూద్దామా. సరే, ఈ ముందు భాగం కట్ చేసినప్పుడు నేనైతే ఇగో ఇలా చిన్న ఘాట్ అయితే పెట్టుకున్నా. ఈ ఘాటును తీసుకొచ్చి మనం ఈ ముందు భాగము ఇది ముందుకు రావాలి అనేది నేను ఇంటూ పాయింట్ కూడా పెట్టుకుంటున్నా మీకు తెలవడం కోసం. ఇలాగా రెండు వైపులా ఇలాగా లేపి పెట్టుకోవద్దు, అదైతే ఉల్టా అవుతుంది. ఇది ఇక్కడ పెట్టుకున్నప్పుడు ఇక్కడ నేను చాలా వీడియోలలో మీకైతే చిన్న టిప్ చెప్పాను. ఈ అరచేతు ఈ అరచేతు ఎలా టచ్ అవుతావో మన బాడీలో ముందు భాగము ఈ ముందు భాగాలు రెండు hands రెండు కూడా మనం కుట్టే ప్రతి ప్రాసెస్ ఉక్స్ పట్టి, కాజా పట్టి, డాట్స్, షేప్ బెల్ట్, hands అనేది సేమ్ ఇదే ప్రాసెస్లో స్టార్ట్ అవుతుంది. మీకు చిన్న సూత్రం అయితే చెప్పాను నేను చాలా వీడియోలలో చెప్తున్నాను. నా క్లాసులు ఎప్పటి నుంచి నేను నేర్చుకునే వాళ్ళకు కూడా ప్రతిసారి ఉల్టా చేస్తే అదే వీడియో చెప్తాను, అదే మాదిరిగా చెప్తాను. ఓకే, ఇప్పుడైతే మనం వీడియోలోకి వచ్చేద్దాం. ఇదిగోండి, మనము ఈ మధ్యలో ఘాటు పెట్టుకున్నాం కదా, మిడిల్ ఘాట్ అనేది అంటే మనకు కట్ చేసుకుంటప్పుడు ఇది మిడిల్, ఇది షోల్డర్ మీద రావాలని అయితే అందరికీ తెలుసు. ఈ షోల్డర్ మీద పెట్టి చూసుకుందాం, ఇది ముందుది ముందు భాగంకి వస్తుందా, ఏ భాగంకి వస్తుంది, ఇలా పెట్టేసి చూసుకుందాం. ఇదిగోండి, మనకు కనబడేది రైట్ సైడ్ ఈ ముందు భాగం ఇది.
కానీ ముందు భాగం ఇటు పోతుంది హ్యాండ్ది, అంటే ఈ హ్యాండ్ దీనిది కాదు, అంటే ఇది దీనిది. ఇలాగ చూసుకుందాం. ఇదిగోండి, అవును కరెక్టే, ఈ ముందు భాగం దీనిది అన్నప్పుడు మనకి ఈ ముందు భాగం దీనిదే అయి ఉంటుంది. అంటే మనం కరెక్ట్ కట్ చేసుకుంటే కరెక్ట్ అవుతుంది. అదే ఒకవేళ తప్పు కట్ చేసినామంటే రెండు ఒకటే చేతి పోతాయి. అందుకే మనం ఇది ఒకదాని మీద ఒకటి మన చేతులు ఎలా పెట్టినామో అలా పెట్టి కట్ చేసుకుంటే మనకు లోతు అనేది తప్పు కాదన్నట్టు. నేను ఇవన్నీ కొంచెం కొంచెం చిన్న చిన్న అన్ని టిప్స్ మీరు కామెంట్ చేస్తే కూడా పెట్టగలుగుతాను ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే. ఓకే, ఇప్పుడు ఈ లోతు ముందు భాగంకి వచ్చింది కాబట్టి మనం ఈ ఖర్చుగా ఈ షోల్డర్ ఫీట్ మధ్యలో ఇలా పెట్టేసుకొని మనం స్టార్ట్ చేసుకోవాలి. ఓకే, ఇది మనం కుట్టింది అనేది ఎక్కడ సైడ్ మనం నెక్కేసేటప్పుడు వచ్చిందో ఆ సైడ్కే అనుకోవాలి. మనం ముందు భాగంకు అనేసుకున్నాం కదా, ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఎంత కుట్టుకు అందుకోవాలని కూడా తెలియదు. చాలా మంది ఈ ఎండింగ్కు చివరికి అందుకుంటారు, ఆ రెండు రోజుల పిక్కులకపోతుంది డ్రెస్. వాళ్ళు కుట్టిన గిరాకీ వాళ్ళు కానీ మనం కానీ చేతులు కుట్లు ఊడిపోయినాయండి. మన క్లాతులు ఇప్పుడు ఎట్లాగో బ్లౌజులు చీరల క్లాతులు అస్సలు సరిగా రావట్లేదు అప్పట్లాగా. అంటే పోగులు పోవడం కానీ పిక్కులుకపోవడం కానీ, తక్కువ కాస్ట్ అని కొనుక్కుంటాం ఎక్కువ కాస్ట్ అని కొనుక్కుంటామా అని కాదు, ఏ క్లాత్ అయినా అలాగే వస్తుంది. దానివల్ల ఓవర్లాక్ కూడా చేపియాల్సి వస్తుంది. అట్లా అని చెప్తున్నాను మీకు. ఇలాగా కొంచెం ఖర్చు కంపల్సరీ మనం పట్టుకున్న ప్రకారంగా, ఇగో నేను టేప్ తోటి చూపియాలా ఒక్కసారి, ఇదంతా వదిలిపెట్టండి తెలియదు కదా. ఈ రెండు పాయింట్లు ఉన్నాయి కదా, మూడు పాయింట్లకు పెట్టేసుకోండి. ఇదిగోండి మూడు పాయింట్లకు ఇలా ఒకటి రెండు మూడు, ఈ మూడు పాయింట్ల దగ్గర మనకి కుట్ట అనేది రావాలి. అంటే మీకు పాదం అంతా అని చెప్తే మీకు అర్థమైతలేదేమో అని పాయింట్ల వైజ్గా చెప్పిన. చూడండి, నడుస్తుంటే పాదంకి ఇటువైపు మన క్లాత్ నడుస్తుంటదండి, అది అబ్జర్వ్ చేసుకోండి. ఇగో ఇలాగా తిప్పుకోండి, చేతిలో ఇలా పట్టుకోండి చేతును, ఈ ఏ పైన పార్ట్ ఏది ఉంటే అది, కింది పార్ట్ని ఇది ఇలా పట్టుకోండి. ఇది ఇలాగే ఉండాలి. చాలా మంది ఇప్పుడే ఈ సక్ ఇలా పట్టేసుకుంటారు, అస్సలు అలా ఉండొద్దు. మన బ్లౌజ్ ఏ షేప్ ఉందో ఆ షేపే ఉండాలి. ఇది చాలా మందికి అర్థం కాదు. ఇదిగోండి, ఇది ఏ షేప్ ఉందో ఆ షేపే ఉండనియండి. ఇది కాకపోతే ఇలా అనేసుకుంటారు, అస్సలు అనుకోకండి. ఇదిగో ఇలాగే ఉండాలి, చేతిని ఇలాగే పట్టుకోవాలి. ఇదిగోండి పాదం పక్కన మనకు ఒక పాయింట్ అంత క్లాత్ కనబడాలి. మొత్తం టోటల్గా మూడు పాయింట్లంతా మనమైతే కుట్టుకు వదులుకోవాలి. ఇలాగ హాఫ్ ఇంచు వదులుకుంటే ఎక్కువ అవుతుంది, పావు ఇంచు వదులుకుంటే తక్కువ అవుతుంది. ఇదిగోండి మొత్తం మనకు చివరి వరకు అయిపోయింది. అయిపోగానే ఏం చేయాలంటే ఇది ఉల్టా తిప్పేసుకోవాలి. ఇలాగా తిప్పేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలి. కట్ చేసుకోవద్దు, అది కట్ చేసుకోకుండా దీని మీదనే రావాలి. ఈ కుట్టంతా మీకు దారం వేరేది కాదు కాబట్టి కనబడట్లేదు. ఇగో దీనిపైనే మళ్ళీ కుట్టు రావాలి. కుట్టు రావాలన్నప్పుడు చాలా మందికి ఏం చేస్తారంటే కిందిది పడుతుంది, ఇబ్బంది అవుతుంటది. అది ఫోల్డ్ చేయడం వల్ల మీరు నేను ఏం అనలేను కదా, అది ఎంత కిందది అసలు రావట్లేదు, కుచ్చుకు కూడా రావట్లేదు. ఇలాగే ఉంచేసుకోవాలి. ఉన్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ బ్యాక్ పార్ట్ను మనం సరిదిద్దుకోవాలి. హ్యాండ్ను హ్యాండ్ షేపే ఉంచుకోవాలి. ఇలాగా హ్యాండ్ షేప్నే ఉంచుకోవాలి. మన పైన బాటుని ఇలా పట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగా పట్టుకొని మనం మిడిల్ వైపు వచ్చిన తర్వాత కొంచెం కొంచెం ఈ హ్యాండ్ పైన ఈ క్లాత్ను వదలాలి. ఇదిగోండి ఇలాగా ఇలాగా హ్యాండ్ని దానిపైన వదలాలి. ఎంత ఈజీగా ఉందో చూడండి అసలు, ఈజీగా ఉందో చూడండి అసలు. ఇలాంటి ఈజీ పనులు మీకు ఏమన్నా చేతులు వేయడం కూడా చాలా మంది అంత బ్లౌజ్ కుట్టడం ఒక ఎత్తు, నెక్ హ్యాండ్స్కి వచ్చేసరికి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇక్కడ కట్ చేసినామా మళ్ళీ మనం రెండో కుట్టు వేసుకోవాలి కదా, ఈ మిడిల్ నుంచి స్టార్ట్, కొంచెం ముందు నుంచి స్టార్ట్ చేసి మిడిల్లో కలిపి మనం ఇంతకు ముందు వేసిన కుట్టు నుంచి రెండో కుట్లు వేసుకోవాలి. రెండు కుట్లు అయితే అయిపోయినాయి. అయితే కొంతమంది కింద మీద అనేసి ఈ క్లాత్ ఇందులోకి పడేసి ఈ క్లాత్ ఇందులోకి పడేసి నానా తిప్పలు పడుతుంటారు. అలాంటి అస్సలు వద్దండి. మీరు ఇలా కట్ చేసి కుట్టండి చూద్దాము ఒకసారి. ఫ్రెండ్స్ మీరు ఎంత బాగా కుడితే మాకు అంత నా ద్వారా నేర్చుకుంటున్నారు నలుగురు అనేది ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇలా షోల్డర్ అతకబెట్టిన తర్వాత ఇలా కుట్టేసుకోవడం వల్ల మనకి ఈ పార్ట్ అనేది మీదికి లేవ్వదు. ఇలాగా ఒకటి కుట్టేసుకోండి ఇలాగా చిన్నగా, అంతే. ఇలాగా వేసుకోవడం వల్ల మనకు ఆ పార్ట్ అనేది లేవ్వదు అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా హ్యాండ్ వేసుకుందాము. హ్యాండ్స్ వేసుకున్న తర్వాత మన బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మీరు చిన్న చిన్న వీడియో లాగా మీకైతే వీడియోలు పెట్టేస్తున్నాను. మీకు చాలా మంది ఏంటంటే అసలు కుట్టాలని ఎంత శ్రద్ధ ఉంటుందో వాళ్ళకు కుట్టలేకపోతుంటారు, అస్సలు చెప్పే వాళ్ళు ఉండరు, వాళ్ళకు వెళ్ళడానికి వీలుండని వాళ్ళు ఉంటారు కొంతమంది. నేను ఎలా పెట్టుకుంటున్నానో మీరు అబ్జర్వ్ చేయండి, నా మాటలు వినండి. చాలామంది నా దగ్గరికి minimum two three hundreds members అయిపోయిండొచ్చు కూడా నాకు, నేనంతా కౌంట్ చేసుకోలే కానీ వాళ్ళు ఇప్పుడు బోటిక్లు పెట్టుకున్నారు. మొత్తం చెప్పడానికి పెద్ద గొప్పేం కాదు, కానీ మీరు కూడా కుట్టి నేర్చుకున్నాము అంటే నాకు చాలా అదే అన్నట్టు కొంచెం సంతోషం అన్నట్టు, హ్యాపీగా ఫీల్ అవుతుంటాం.
నాకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మీకు నేను హెల్ప్ చేసిన దాన్ని అవుతా అన్నట్టు. అట్లా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే వ్యూ టైం రాదన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇగో మళ్ళీ నెక్స్ట్ హ్యాండ్ ఇలాగే పెట్టేసుకోవాలి. సో ఇట్లాంటప్పుడే మనం ఇట్లా గట్టిగా పట్టడం వల్ల కింది క్లాత్ పడుతుంది. కింది క్లాత్ పడకుండా కొంచెం కొంచెం కుట్టుకోవాలి ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఇంకో హ్యాండ్. ఈ హ్యాండ్ వచ్చేసి ఈ హ్యాండ్ ఇలా పెట్టేసి పైన బాడీని పట్టుకొని ముందు భాగము సాగుతుంది. ముందు భాగము టూ బై టూ బ్లౌజులు అయితే చాలా సాగుతాయి ముందు భాగంలో, ఆ సాగకుండా చూసుకోండి. ఇలా పెట్టేసుకోండి. నేర్చుకునే వాళ్ళు షాప్కి వస్తే బాగా చెప్తారు, యూట్యూబ్లో బాగా చెప్పారు అని అనుకుంటారు కదా. నేను అట్లేం లేదు, నాకు వచ్చిన పదిహేను రోజులైనా వాళ్ళు వచ్చి వెళ్ళిపోయినా సరేనండి, నేను యూట్యూబ్ది వాళ్ళకి లింక్ ఇచ్చేస్తా, చూసి నేర్చుకోండి అంట. నాకే ఇంటి దగ్గర కూర్చుంటే డబ్బు షాప్లకే రావాలి డబ్బులు ఇవ్వాలి అని మాత్రం నేను అనుకోను. వాళ్ళ వాళ్ళకి వీలు కానప్పుడు రారు, కొంతమందికి మనీ లేక రారు, కొంతమందికి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి ఏదో వసతి తప్పి కూడా రారు కదా. కొంతమంది డౌట్ల కోసం కూడా వస్తుంటారు, వాళ్ళకు కూడా నేను సపోర్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనమైతే hands వేసుకోవడం అయితే అయిపోయింది. ఇలాగా మీరు hands వేసుకోవడం వల్ల నీకు చాలా లుక్ వస్తుంది, ప్లస్ మనము వేసుకున్నది నీట్నెస్ కూడా కనబడుతుంది. ఇదిగోండి ఇలాగా మీరు ఇలాంటి వీడియోలు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.